అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని 15వ భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
సమయం మధ్యాహ్నం 11 గంటలు. చాలాసేపు మౌనంగా ఉన్న తర్వాత ఆదిత్య అని పిలిచింది సత్య. ఏంటన్నట్టు చూశాడు ఆదిత్య. ఉదయం నుంచి ఎవరూ ఏం తినలేదు కదా, అందుకే మామయ్య గారిని కూడా పిలుచుకొస్తాను, భోజనం చేద్దాం అంది సత్య మెల్లగా. నువ్వు భోజనం ఏర్పాట్లు చేయి, నాన్నని నేను వెళ్ళి పిలుస్తాను అని చెప్పి పైకి వెళ్ళాడు ఆదిత్య. బహుశా ఆదిత్య తండ్రి విషయంలో చేసిన తప్పుకి రియలైజ్ అయినట్టున్నాడు. పోనీలే, మళ్ళీ వాళ్ళిద్దరూ మామూలుగా ఉంటే అంతే చాలు అనుకుంది సత్య. రూంలో సుబ్రహ్మణ్యం ఏదో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని బెడ్డుపై కూర్చున్నాడు. ఆదిత్య చప్పుడు చేయకుండా వెళ్ళి తండ్రి పాదాలు పట్టుకున్నాడు. మెల్లగా తన కన్నీటి బొట్టు సుబ్రహ్మణ్యం పాదాలపై పడింది. ఆదిత్య కన్నీరు తాకడంతో కళ్ళు తెరిచి చూసిన సుబ్రహ్మణ్యం కాళ్ల దగ్గర కూర్చున్న కొడుకుని చూసి కంగారుగా లేచి నిలబడ్డాడు. అరే నాన్నా, ఏంట్రా ఇది? నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంట్రా అన్నాడు సుబ్రహ్మణ్యం కంగారుగా. నన్ను క్షమించు నాన్నా, చిన్నప్పటి నుంచి నువ్వు నా కోసం కోల్పోయిన ఆనందాన్ని, చేసిన త్యాగాన్ని మర్చిపోయి ఏదో చిన్న అబద్ధం చెప్పావని అర్థం లేని ఆవేశంలో ఏదేదో మాట్లాడేశాను. అనకూడని మాటలు ఎన్నో అనేశాను అన్నాడు ఆదిత్య కళ్ళ నిండా నీళ్లతో. కొడుకు కన్నీళ్లు చూడగానే సుబ్రహ్మణ్యం తండ్రి మనసు తట్టుకోలేకపోయింది. ఏంటి నాన్న ఇది? నేను నిన్ను క్షమించడం ఏంటి? నువ్వెవర్రా? నా బిడ్డవి కదూ. కొడుకు ఏం చేసినా తండ్రికి ఆనందం వేస్తుందే గాని కోపం రాదురా అన్నాడు సుబ్రహ్మణ్యం ప్రేమగా కొడుకు కళ్ళు తుడుస్తూ. నిజంగా నా మీద కోపం లేదా? మరలాంటప్పుడు నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలని ఎందుకు అనుకున్నావు అని అడిగాడు ఆదిత్య. పిచ్చి నాన్నా, కోపాడ్డానికైనా ప్రేమించడానికైనా నాకు మాత్రం ఈ ప్రపంచంలో వేరే ఇంకెవరున్నారా నువ్వు తప్ప? అలాంటి నా బిడ్డను వదిలేసి నేనెక్కడికి వెళ్తానురా? కాకపోతే నేను ఇంట్లో ఉండడం నిన్ను బాధపడుతుందేమో అని బయటికి వెళ్ళిపోయానంతే అన్నాడు సుబ్రహ్మణ్యం చిరునవ్వుతో. ఆదిత్య సంతోషంగా తండ్రిని హత్తుకున్నాడు.
I'm sorry నాన్న, రియల్లీ సారీ, ఇంకెప్పుడు నీ మీద కోప్పడ్ను అన్నాడు ఆదిత్య బాధగా. నువ్వు సంతోషంగా ఉంటే చాలురా, అది చూస్తూ నేను బ్రతికేస్తాను అన్నాడు సుబ్రహ్మణ్యం ఉత్సాహంగా. ఆకలేస్తుంది నాన్న, భోజనం చేద్దామా అన్నాడు ఆదిత్య. సరే పద అంటూ నడిచాడు సుబ్రహ్మణ్యం. ఆదిత్య కూడా తండ్రి వెనకాలే వచ్చాడు. సత్య ఇద్దరికీ భోజనం వడ్డించింది. సుబ్రహ్మణ్యం తన భోజనం ముగించి తిరిగి రూమ్కి వెళ్ళిపోయాడు. సత్య, నువ్వు కూడా భోజనం చెయ్యి అన్నాడు ఆదిత్య హ్యాండ్ వాష్ చేసుకుంటూ. నా సంగతి తర్వాత కానీ గౌతమ్ కూడా ఉదయం నుంచి భోజనం చేయలేదు, పాపం ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమో అంది సత్య ప్లేట్స్ తీస్తూ. అప్పుడు గుర్తుకొచ్చింది ఆదిత్యకి ఇంతకుముందు గౌతమ్ కోపంగా బయటికి వెళ్ళిపోయిన విషయం. వాడు ఖచ్చితంగా ఆఫీస్కే వెళ్ళుంటాడు, వాణ్ణి నేను పంపిస్తాను కానీ అంతవరకు నువ్వు ఆకలితో వెయిట్ చెయ్యకు, తినేసేయ్ అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు Aditya. Krishna group of industries. Gautam తన క్యాబిన్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. గౌతమ్ గారు అంటూ సంగీత గట్టిగా పిలవడంతో ఆలోచనల నుంచి బయటకొచ్చాడు. సంగీత గారు మీరెప్పుడొచ్చారు? లోపలికి రండి అన్నాడు గౌతమ్ కంగారుగా. సంగీత లోపలికొచ్చి గౌతమ్ ఎదురుగా కూర్చుంది. ఉదయం నుంచి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, పైగా ఇప్పుడు కూడా నేను అరుస్తున్నా పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తున్నారు. అసలు ఏమైంది మీకు? ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది సంగీత అనుమానంగా. ఏం లేదు, ఇంట్లో చిన్న ఫ్యామిలీ ప్రాబ్లం అంతే. ఇంతకీ ఏంటి విషయం, మీరెందుకు ఫోన్ చేశారు అని అడిగాడు గౌతమ్. అదే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈరోజు మా అన్నా వదిన పెళ్లి రోజని. సాయంత్రం ఇంట్లో పార్టీ ఉంది, మీరు తప్పకుండా రావాలి అని అడిగింది సంగీత. ప్రజెంట్ నా మూడేం బాలేదు, అయినా మీ ఫ్యామిలీ ఫంక్షన్కి నేను రావడం కూడా అంతగా బాగుండదు, వద్దులేండి అన్నాడు గౌతమ్ చిరాగ్గా. మీరు అలా అంటే ఎలా అండి, నాకు మాత్రం ఇక్కడ ఫ్రెండ్స్ అంటూ ఎవరున్నారు? అయినా మీరే చెప్పారు కదా మనమంతా ఒక ఫ్యామిలీ అని, సో రావచ్చు, తప్పేముంది అంది సంగీత చిరునవ్వుతో. సరే, ఏదో ఒకటి ఆలోచించి వచ్చేది లేంది సాయంత్రం ఫోన్ చేసి చెప్తానులే అన్నాడు గౌతమ్.
ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ ప్యూన్ పిలవడంతో తలెత్తి చూశాడు గౌతమ్. ఆదిత్య సారు తన క్యాబిన్లో వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు ప్యూన్. సరే సంగీత గారు, మీరు వెళ్ళి వర్క్ చూసుకోండి, నేను వెళ్ళి ఎండీ గారిని కలుస్తాను అంటూ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. ఎందుకో నేరుగా ఆదిత్యని చూడ్డానికి ధైర్యం చాలక తలదించుకొని మెల్లగా వెళ్ళాడు గౌతమ్. బావా, ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. I'm sorry బావా, ఇంట్లో కోపంతో ఏదేదో మాట్లాడేశాను అన్నాడు గౌతమ్ భయంగా. రే, ఆ విషయం నేను అప్పుడే మర్చిపోయాను, నువ్వింకా దాని గురించే ఆలోచిస్తున్నావా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అది కాదు బావా, చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలో నిన్ను చూసి ఫాలో అయ్యే నేను ఈరోజు నీ మీద అలా అరవడం ఏంటి? ఛ, తలుచుకుంటే నా మీద నాకే కోపం వస్తుంది అన్నాడు గౌతమ్ బాధగా. గౌతమ్, నువ్వు నాకు బావవు మాత్రమే కాదురా, నాకున్న ఏకైక బెస్ట్ ఫ్రెండ్వి కూడా నువ్వే. ఫ్రెండ్ అంటే మంచి చేసినప్పుడు మెచ్చుకునేవాడు మాత్రమే కాదు, దారి తప్పినప్పుడు దండించేవాడు కూడా. నిజానికి నువ్వు కోపంగా చెప్పడం వల్లే నేను చేసిన తప్పేంటో నాకు అర్థమై నాన్నకి సారీ చెప్పాను. ఇప్పుడు ఆయనతో పాటు నేను కూడా ఇంత హ్యాపీగా ఉన్నానంటే కారణం నువ్వేరా. అయినా నేను ఇప్పుడు వచ్చింది ఆ విషయం గురించి కాదు. భోజనం చేయకుండా వచ్చేసావు కదా, ఇంట్లో మీ చెల్లి నీ కోసం వెయిట్ చేస్తుంది, వెళ్ళు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆ మాట వినగానే మనసులో భారం దిగినట్టయిపోయి గౌతమ్ కూడా నవ్వుకుంటూ ఇంటికి బయలుదేరాడు. సమయం రాత్రి 7 గంటలు. ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోవడంతో గౌతమ్ సంగీత వాళ్ళ ఇంట్లో పార్టీకి వెళ్ళడానికి ఓకే చెప్పేసి ఉత్సాహంగా రెడీ అవసాగాడు. హాల్లో టీవీ చూస్తున్న ఆదిత్య అది ఆఫ్ చేసి తన రూమ్కి వెళ్దాం అనుకున్నాడు. అయితే కిచెన్లో శ్రద్ధగా వంట చేసుకుంటున్న సత్య ముద్దుగా కనిపించడంతో చూస్తూ ఆగిపోయాడు. ముఖ్యంగా చెమట బిందువులతో మెరుస్తూ మరింత అందంగా కనిపిస్తున్న నడుము మడత చూడగానే హార్ట్ బీట్ పెరిగిపోయింది. తను చేస్తుంది తప్పు అని మనసు చెబుతున్నా చెయ్యి మాత్రం అటువైపే లాగుతుంది. ఉన్నట్టుండి సడన్గా కరెంటు పోవడంతో గౌతమ్ జనరేటర్ ఆన్ చేయడానికి స్టోర్ రూమ్కి వెళ్ళాడు. ఇదే మంచి ఛాన్స్ అనుకొని సత్యకి డౌట్ రాకుండా మెల్లగా దగ్గరికి వెళ్ళి గట్టిగా నడుము గిల్లేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఆదిత్య.
చీకట్లో అలా గట్టిగా గిల్లేయడంతో ఏదో కుట్టినట్టు అనిపించి కెవ్వుమనరిచింది సత్య. ఇంతలో గౌతమ్ జనరేటర్ ఆన్ చేయడంతో లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. సత్య తన నడుము ఎర్రగా కందిపోవడంతో బాధగా బయటకు వచ్చింది. ఏమైంది సత్య అని అడిగాడు ఆదిత్య తెలియనట్లుగా. ఇందాక కరెంటు పోయినప్పుడు చీకట్లో ఏదో కుట్టేసినట్టుంది, ఒకటే మంట అంది సత్య బాధగా. అయ్యో సారీ, మరీ అంత గట్టిగా గిల్లేశానా అన్నాడు ఆదిత్య కంగారుగా. వాట్, ఏమన్నావు? అంటే చీకట్లో నా నడుము గిల్లింది నువ్వేనా అని అడిగింది సత్య కోపంగా చూస్తూ. ఛ, కంగారులో బుక్ అయిపోయాను అనుకున్నాడు ఆదిత్య. సారీ సత్య, ఎంత కంట్రోల్ చేసుకున్నా నా వల్ల కాలేదు, ఇదే లాస్ట్ టైం, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అన్నాడు ఆదిత్య మెల్లగా. అరే ఏంటి ఆదిత్య నువ్వు, గిల్లితే గిల్లావు ఓకే, మరీ ఇలా కందిపోయేలా గిల్లాలా అని అడిగింది సత్య కోపంగా తన నడుము చూపిస్తూ. సున్నితమైన తెల్లని శరీరంపై ఎర్రగా కందిపోయిన మచ్చ క్లియర్గా కనిపిస్తుంటే ఆదిత్యకు కూడా బాధగా అనిపించింది. ఈ మధ్య ఏం చేస్తున్నానో నాకే తెలియడం లేదు అనుకొని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుంచి ఆయింట్మెంట్ తీసుకొచ్చాడు ఆదిత్య. ఏంటది అని అడిగింది సత్య అర్థం కాక. నువ్వు సోఫాలో పడుకో, నేను గాయంపై ఆయింట్మెంట్ రాస్తాను, మంట తగ్గిపోతుంది అన్నాడు ఆదిత్య ప్రేమగా. ఫస్ట్ టైం కోపం వచ్చింది కానీ ఎందుకో నడుం మీద ఆయింట్మెంట్ రాస్తానని ఆదిత్య అడగగానే సత్యకు విపరీతంగా సిగ్గు ముంచుకొచ్చింది. వద్దులే ఆదిత్య, నేనే ఎలాగోలా రాసుకుంటాను, ఇటిచ్చేయి అంది సత్య కంగారుగా. గాయం చేసింది నేనే కాబట్టి మందు కూడా నేనే రాయాలి, నువ్వు పడుకో అంటూ రెండు చేతులతో ఎత్తుకొని సత్యని సోఫాపై పడుకోబెట్టాడు ఆదిత్య. సత్య పైటని పక్కకి తొలగించి తెల్లటి నడుంపై గులాబీ రంగులో ఉన్న మచ్చపై సున్నితంగా ఆయింట్మెంట్ తీసి రాయసాగాడు ఆదిత్య. ఆదిత్య స్పర్శ నడుముని తాకగానే కంగారుగా చేతులు బిగించి పెదాలు కొరుక్కుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది సత్య. పార్టీకి రెడీ అయి కిందికొచ్చిన గౌతమ్ హాల్లో జరుగుతున్న దృశ్యం చూసి షాక్ అయిపోయాడు. ఆదిత్య ప్రేమగా ఆయింట్మెంట్ రాస్తుంటే సత్య దాన్ని హాయిగా కళ్ళు మూసుకొని ఎంజాయ్ చేస్తుంది.
ఏంటో వీళ్ళు, అడిగితే మా మధ్య ఏమీ లేదంటారు, కానీ ఇలా నట్టింట్లో రొమాన్స్ చేసుకుంటున్నారు అనుకుని వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మెల్లగా బయటకొచ్చి బైక్ స్టార్ట్ చేశాడు గౌతమ్. అయినా నా బంగారంతో అలా రొమాన్స్ చేసే అవకాశం నాకెప్పుడొస్తుందో అనుకున్నాడు గౌతమ్ దిగులుగా బైక్ డ్రైవ్ చేస్తూ. సత్య నడుంపై ఆయింట్మెంట్ రాస్తుంటే ఆదిత్యకి తెలియకుండానే తన చుట్టూ ఏదో మైకం కమ్మినట్టు అయిపోయింది. మెల్లగా ముందుకు వంగి నాభిపై వెచ్చగా ముద్దు పెట్టాడు. ఏదో లోకంలో ఉన్నట్టు కళ్ళు మూసుకొని ఎంజాయ్ చేస్తున్న సత్య ఆ వేడి స్పర్శతో కళ్ళు తెరిచి చూసింది. జరుగుతున్న విషయం అర్థమై కంగారుగా ఆదిత్యని దూరం నెట్టి సోఫా దిగింది. ఆదిత్య కూడా తనేం చేశాడో గుర్తుకొచ్చి కంగారు పడ్డాడు. ఏం చేస్తున్నావు ఆదిత్య? ఏదో చనువు కొద్దీ ఊరుకుంటుంటే నువ్వు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నీకిష్టం వచ్చినట్టు ఏదేదో చేస్తున్నావు అంది సత్య కోపంగా. I am sorry సత్య, నేనేమీ కావాలని చేయలేదు. వద్దని ఎంత నిగ్రహించుకుంటున్నా ఎందుకో నీ విషయంలో నా మనసు మాట వినడం లేదు. ఒక్కోసారి నేనేం చేస్తున్నానో నాకే తెలియట్లేదు అన్నాడు ఆదిత్య కంగారుగా. అయినా నిన్నని ఏం లాభం, నాకైనా బుద్ధుండాలి కదా. నువ్వేం చేస్తున్నా బుద్ధ విగ్రహంలా బిగుసుకుపోయి కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోతున్నాను. అసలు నా మనసుకి ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది సత్య కోపంగా. ఛ, ఏమైంది నాకు? సత్యతో ఏం చేస్తున్నాను? ఇంతవరకు ఏ అమ్మాయి విషయంలోనూ నేను ఇలా ప్రవర్తించింది లేదు. మరి సత్య విషయంలో ఎందుకు నేను నా మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అనుకున్నాడు ఆదిత్య కంగారుగా. సత్య కూడా కిచెన్లో ఆలోచించసాగింది. ఆదిత్యకి నాకు మధ్య ఏం జరుగుతుంది? నేను ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు అనుకున్న మాట ఏంటి? ఇప్పుడు నేను చేస్తున్న పనేంటి? ఆదిత్యతో బంధాన్ని నేనెందుకు ఇబ్బందిగా ఫీల్ అవడం లేదు? అక్కడికేదో నిజంగానే నేను ఈ ఇంటి కోడలనైపోయినట్టు అనిపిస్తోంది. నేను కృష్ణని అంతగా ప్రేమించాను కదా, మరి ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా తనను చూడాలని కానీ తనతో మాట్లాడాలి అని కానీ ఎందుకు నాకు అనిపించట్లేదు?
అసలు కృష్ణ ఆలోచనలు కూడా నా మనసులోకి రావడం లేదు. ఎంత ఆలోచించినా కేవలం ఆదిత్య మాత్రమే పదే పదే గుర్తుకొస్తున్నాడు. తన సాహచర్యాన్ని మాత్రమే నేను ఎంజాయ్ చేస్తున్నాను. అంటే అప్పుడు నేను కృష్ణని ప్రేమించానన్నది అబద్ధమా? లేక నాకు తెలియకుండానే కృష్ణ స్థానం ఆదిత్యకిచ్చేసి వీడి మాయలో పడిపోయానా? ఛ, అసలు నా జీవితంలో మనసులో ఏం జరుగుతుందో అంతా కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంది సత్య కోపంగా. గుమ్మం బయటే గౌతమ్ కోసం ఎదురు చూస్తున్న సంగీత తనని చూడగానే ఉత్సాహంగా దగ్గరికి పరిగెత్తింది. పట్టు చీరలో బుట్టబొమ్మలా మెరిసిపోతున్న ప్రియురాల్ని చూసి గౌతమ్ మనసు ఉప్పొంగిపోయింది. ఏంటండి అలా చూస్తున్నారు, లోపలికి రండి అంటూ చెయ్యి పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్ళింది సంగీత. అప్పటికే చాలామంది ప్రముఖులు అక్కడున్నారు. గౌతమ్ గారు, మీకు డ్రింక్ అలవాటుందా అని అడిగింది సంగీత అనుమానంగా. అంటే ఎప్పుడో ఒక్కసారి ఫ్యామిలీ పార్టీలో తాగినట్టు గుర్తు, ఆ తర్వాత మళ్ళీ లేదు అన్నాడు గౌతమ్ ఇబ్బందిగా. సరే ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది సంగీత. సంగీత పిలిచాక కాదనకూడదని వచ్చాడే కానీ ఎందుకో అంతమంది మధ్య అలా ఉండడం గౌతమ్కి కాస్త ఇబ్బందిగా అనిపించింది. సంగీత వాళ్ళ అన్నావదనలు వస్తే విష్ చేసి గిఫ్ట్ ఇచ్చి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అన్నయ్య, నువ్వింకా రెడీ అవ్వలేదా అంటూ వచ్చింది సంగీత. చూడు తల్లి, నిజానికి ఈ ఫంక్షన్ చేసుకోవడం నాకైతే ఇష్టం లేదు. కానీ నువ్వు బాధపడకూడదని ఒప్పుకున్నాను. నేను బయటకొచ్చి జస్ట్ కేక్ కట్ చేసి వచ్చేస్తాను. ఆ తర్వాత ఫంక్షన్ అంతా మీరే చూసుకోండి, సరేనా అన్నాడు సతీష్ చిరునవ్వుతో. సరే అన్నయ్య, కనీసం కేక్ కట్ చేయడానికైనా ఒప్పుకున్నావు, హచ్చాలు. అంతకంటే నాకు కూడా నిన్ను ఇబ్బంది పెట్టాలని లేదు అంది సంగీత చిరునవ్వుతో. మా చెల్లి బంగారం అంటూ ఉత్సాహంగా బయటికి నడిచాడు సతీష్. సతీష్ మరియు వాసంతి రావడంతో ఒక్కసారిగా అందరూ గుంపుగా చేరిపోయి విష్ చేయడం మొదలుపెట్టారు. సంగీత మాత్రం కళ్ళతోనే గౌతమ్ గురించి వెతకసాగింది. కాసేపటికి కేక్ కట్ చేసి ఇద్దరు ముగ్గురు దగ్గర గిఫ్ట్స్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ తన రూమ్కి వెళ్ళిపోయాడు సతీష్. సంగీత గౌతమ్ని వెతుక్కుంటూ బయటకొచ్చింది. ఫోన్ మాట్లాడుతున్న గౌతమ్ ఫోన్ కట్ చేసి సంగీత దగ్గరకు వచ్చాడు.
ఏంటండి కరెక్ట్ టైంకి బయటికి వెళ్ళిపోయారు? మా అన్నయ్యకి మిమ్మల్ని పరిచయం చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు అంది సంగీత దిగులుగా. సారీ అండి, ఫోన్ వస్తే మాట్లాడడానికి బయటకు వచ్చాను. అయినా పర్వాలేదులేండి, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి చూద్దాం అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. గౌతమ్ వాసంతికి హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పి తాను తీసుకొచ్చిన గిఫ్ట్ మరియు బొకే ఇచ్చాడు. Thanks అని చెప్పి ఎవరు అన్నట్టుగా సంగీత వైపు చూసింది. నేను నీకు చెప్పాను కదా వదినా, తనే గౌతమ్ సార్, నాకు ఉద్యోగం ఇచ్చింది ఈయనే అంది సంగీత ఉత్సాహంగా. సరే అండి, నేనింక వెళతాను అన్నాడు గౌతమ్ మొహమాటంగా. ఒక్క నిమిషం గౌతమ్ గారు, నేను వస్తాను అంటూ సంగీత కూడా వదిన్తో చెప్పి బయటికి నడిచింది. మొత్తానికి మీరు పిలిచారు, నేనొచ్చాను, మీరు హ్యాపీయే కదా అని అడిగాడు గౌతమ్ చిరునవ్వుతో. నిజంగా మీరు వస్తారని నేను ఊహించలేదు, ఇప్పుడు నా మనసుకి కొంచెం హాయిగా ఉంది అంది సంగీత ఆనందంగా. మీరు అడగాలే కానీ ఫంక్షన్కేముందండి, ఎక్కడికైనా వచ్చేస్తాను, మీరు అడిగితే నేనేదీ కాదనలేను అన్నాడు గౌతమ్ ప్రేమగా చూస్తూ. సంగీత ఉన్నట్టుండి గౌతమ్ని గట్టిగా హత్తుకుంది. సడన్గా అలా చేయడంతో ఏం జరిగిందో అర్థం కావడానికి ఒక క్షణం టైం పట్టింది గౌతమ్కి. తనకి తెలియకుండానే సంగీత చుట్టూ చెయ్యేసి తాను కూడా హత్తుకున్నాడు. చాలా thanks Gautam గారు, మా అన్నయ్య పెళ్లి రోజు నా డబ్బులతో చేయాలనుకున్నాను, మీ వల్లే నాకు ఉద్యోగం వచ్చి ఆ జీతంతోనే ఈ ఫంక్షన్ అంతా చేశాను. నిజంగా ఈ రోజు ఈ క్షణం నేనెంత ఆనందంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను. ఇదంతా మీ వల్లే అంది సంగీత ఉత్సాహంగా. గౌతమ్ ఏం మాట్లాడకుండా ఆమె కౌగిలిని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. కాసేపటికి తానేం చేస్తుందో అర్థమై కంగారుగా దూరం జరిగింది సంగీత. ఇప్పుడు మీ కళ్ళల్లో కనిపించే ఈ సంతోషం కోసం నేనేదైనా చేస్తాను సంగీత గారు, గుడ్ నైట్ అంటూ బైక్ స్టార్ట్ చేశాడు గౌతమ్. సంగీత వెళుతున్న గౌతమ్ వంక ఆరాధనగా చూస్తూ ఉండిపోయింది. మొదట్నుంచి జరిగిందంతా లోపల నుంచి చూసిన వాసంతికి వాళ్ళిద్దరిపై కాస్త అనుమానం మొదలైంది. గౌతమ్ తన బైక్ పార్క్ చేసి మెల్లగా ఇంట్లోకొచ్చాడు. అయితే అప్పటికే తన కోసం హాల్లో వెయిట్ చేస్తున్న సత్తిని చూడగానే కాస్త కంగారు పడ్డాడు.
చప్పా పెట్టకుండా సైలెంట్గా వెళ్ళిపోయారు, అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళారు సార్ అని అడిగింది సత్య సీరియస్గా. అది సత్య, మా ఫ్రెండు ఫ్యామిలీ ఫంక్షన్ ఉందని పిలిస్తే కాదనలేక వెళ్ళాను. మీకు చెప్దామనే అనుకున్నాను, కానీ లేట్ అవుతుందనే కంగారులో చెప్పకుండానే వెళ్ళిపోయాను అన్నాడు గౌతమ్ మొహమాటంగా. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం తను పరిచయమైనప్పటి నుంచి ఇంట్లో కంటే బయటే ఎక్కువ ఉంటున్నావు. నువ్వు వచ్చే టైం తెలియట్లేదు, వెళ్ళిపోయే టైము తెలియట్లేదు అంది సత్య నవ్వుతూ. సారీ సత్య అన్నాడు గౌతమ్ తలదించుకొని. సారీ ఎందుకులే, కానీ ఇకపై ఏదైనా ఫంక్షన్ ఉంటే ముందుగా కాస్త తినేసి వెళ్ళు. అలా రాత్రి భోజనం అర్ధరాత్రి చేస్తే ఆరోగ్యానికి మంచిది కాదు అంటూ డైనింగ్ టేబుల్పై గౌతమ్కి భోజనం వడ్డించింది సత్య. గౌతమ్ భోజనం చేస్తూ ఉండడంతో, తినేసి ప్లేట్ కిచెన్లో పెట్టేసేయ్, నాకు నిద్రొస్తుంది, వెళ్ళి పడుకుంటాను అంటూ పైకి వెళ్ళిపోయింది సత్య. రూమ్కి వెళ్ళిన సత్యకి ప్రశాంతంగా బెడ్పై నిద్రపోతున్న ఆదిత్య కనిపించాడు. మనసుకి హాయిగా అనిపించి చిరునవ్వుతో వెళ్ళి తన పక్కన పడుకుంది. కళ్ళు మూసుకొని చిన్న కునుకు తీసిందనగానే తన శరీరంపై ఏదో బరువైన వస్తువు పడినట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసింది. ఆదిత్య కాళ్లతో సహా సగం బాడీ సత్యపైనే ఉంది. నడుం చుట్టూ చెయ్యి బిగించి మెడవంపులో తల పెట్టుకొని ముద్దుగా నిద్రపోతున్నాడు. ఆదిత్య శ్వాస వెచ్చగా మెడ దగ్గర తగులుతూ ఉంటే సత్యకు ఒళ్ళంతా ఒక తీయని పులకింత పుట్టింది. కంగారుగా ఆదిత్యని నడదామనుకున్నా మనసు దానికి అంగీకరించలేదు. దేవుడా, అసలెందుకయ్యా వీడిని నా లైఫ్లోకి తీసుకొచ్చావు? రోజు ఒకటే టార్చర్ వీడితో. వీళ్ళలో ఉన్న కనబడని మాయేంటో తెలియదు, కానీ దూరంగా ఉండలేకపోతున్నాను. దగ్గరకొస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అనుకుంది సత్య కంగారుగా. నిద్రలోనే ఆదిత్య సత్యని ఇంకాస్త దగ్గరికి లాక్కున్నాడు. నిద్రలో కూడా వీడు నన్ను వదలట్లేదు ఇడియట్ అని ముద్దుగా తిట్టుకుంటూ ప్రేమగా ఆదిత్య జుట్టు నిమిరింది సత్య చిరునవ్వుతో. ఎంతసేపు మేలుకొని ఉన్నా ప్రయోజనం లేదని అర్థమయ్యి తాను కూడా ఆదిత్యని హత్తుకొని ప్రశాంతంగా పడుకుంది సత్య.
ఇంతటితో ముడుముళ్ళ బంధం అనే కథలోని 15వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 16వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.